కాంగ్రెస్ పార్టీ పాలనలోనే కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. 2014వ సంవత్సరం ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ జీవో తెచ్చి తెలంగాణకు అన్యాయం చేసిందని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన సవాల్ విసురుతూ అమరవీరుల స్తూపం దగ్గర కృష్ణా జలాలపై చర్చ పెట్టాలని కాంగ్రెస్ నేతలకు ఆహ్వానం పలికారు. తమపై ఆరోపణలు తప్పని తేలితే తాను చెప్పు దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉన్నానని ధైర్యంగా ప్రకటించారు. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం, హక్కులను విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిందని ఆరోపిస్తూ నీటి విషయంలో తెలంగాణకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ కపట స్వభావం బయటపెట్టాలని పిలుపునిచ్చారు.
ఆ డేట్లు తారీఖులు పెట్టుకొని కూర్చుందాం ప్రజల సమక్షంలో. చెప్పు దెబ్బలకు సిద్ధమా అంటున్నాను. నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా మేము సిద్ధంగా ఉన్నాం. చెప్పు దెబ్బలకు సిద్ధంగా ఉన్నాం, మీ సిద్ధమేనా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఇది జరిగింది, యూపీఏతోనే ఇది జరిగింది, రీఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చినప్పుడే ఇది జరిగింది అని నేను అంటున్నా. ఆ ద్రోహానికి బాధ్యులు మీరే. తెలంగాణకు జరిగిన ప్రతి నష్టానికి, తెలంగాణలో చనిపోయిన ప్రతి అమరవీరుడి సావుకు కారణం మీరే, కాంగ్రెస్ పార్టీనే. ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలుపుతున్న నాడే వ్యతిరేకించినప్పుడు నలుగురిని కాల్చి చంపిన పాపం మీ కాంగ్రెస్దే. ఆ తర్వాత 69లో రాష్ట్రం కావాలన్నప్పుడు 400 మందిని చంపిన పాపం మీదే. ఆ తర్వాత 2004లో పొత్తు పెట్టుకొని ఇవ్వకుండా సతాయించి ఆఖరికి కేసీఆర్ దీక్ష తర్వాత ఇచ్చినాక కూడా మళ్ళీ ఇచ్చిన ప్రకటన వెనుకకు తీసుకొని ఆంధ్రాలో కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించి ఇక్కడ కూడా 400-500 మంది పిల్లలు మళ్ళీ చనిపోవడానికి కారణం కూడా మీ కాంగ్రెసే. నీళ్ళ విషయంలో జరిగిన ద్రోహమైనా, నిధుల విషయంలో జరిగిన ద్రోహమైనా, ఉద్యోగాల విషయంలో జరిగిన ద్రోహమైనా, వీటన్నిటికీ కారణం కాంగ్రెస్ పార్టీనే తప్ప ఇంకొకరు కూడా కాదు. ఇవాళ నేను దాని మీద నిలబడున్నా. 299 తెలంగాణ కేటాయిస్తూ జీవో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఆనాడు. దాని మీద ముఖ్యమంత్రి మాట్లాడినా, ఉత్తమ్ మాట్లాడినా ఈ తప్పుడు మాటలతో ఇంకా ప్రజల్ని మభ్యపెడతామని అనుకుంటే మీ మూర్ఖత్వం. దాని మీద మేము ఏ చర్చకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాం. నేను ఇప్పుడు ఒక మాట అన్నా, చెప్పు దెబ్బకు కూడా సిద్ధంగా ఉన్నాం అనే మాట మీరు ఇక్కడ చర్చ.